Pramekumar కామెర్లు వచ్చిన వల్ల చాలా దెబ్బతిన్నాడు. ఇప్పుడు మందు పెట్టగానే, కామెర్లు మందు పెట్టగానే కోలుకున్నాడు. చూడండి, ఒక అంట అంటున్నారు, రెండు అంటకే కండ్లు కూడా తెల్లగా ఉన్నాయి కామెర్ల వల్ల. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉంది తెల్లగా ఉంది. రెండు వారాల నుంచి ఒకటే జ్వరం, తగ్గేది లేదు. జ్వరం తక్కువ ఉండలేక ఎన్నెన్నో హాస్పిటల్ తిప్పాము, తగ్గలేదు. అయినా సరే ఇప్పుడు పర్సన్ అంటేమో అప్పుడు ప్రేమ్ కుమారు ఆటలాడుతున్నాడు. కండ్లు కూడా మారిపోయినాయి తెల్లంగా. చూసారు కదా ఫ్రెండ్స్, దాన్ని బట్టి మేము అంత పెద్దగా వీడియోలు కూడా తీయలేకపోతున్నాం. ఎందుకంటే పిల్లోడు ఉన్న ఒక బాధలు బట్టి మేము వీడియోలుగా తీయలేకపోతున్నాం. పిల్లోడు బాగుంటే మేము కూడా చాలా వీడియోలు తీసి పెట్టాము ఈ పాటికి. ప్రేమ్ కుమారు నిన్నటి నుంచి పసురంటిన వల్ల చాలా వరకు జ్వరం తగ్గింది. దాన్ని బట్టి ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లోడు పిల్లోడు అమ్మిడి ఉండాలి. ఎందుకంటే పిల్లోడిని విడనడగొద్దు. ఎందుకంటే పసురంటిన వల్ల పత్తిలో ఉండాలి. అది బట్టి నా పిల్లకాయలు కదా, నా ఏంటి తినేస్తారని చాలా జాగ్రత్తగా ఉంటున్నాము. దాన్ని బట్టి మేము పిల్లోడిని వదిలిపె వదిలిపెట్టి పాలేకపోతుంది. పిల్లలు ఒక దగ్గర ఆడుకోవట్లేదు, వాడు కూడా తిరగాల్సి వస్తుంది. ఎందుకంటే పత్యం కదా, పసిరంటినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పసి పిల్లకాయలు ఏంటి అవి తినేస్తారు, వెళ్ళిపోతున్నాడు.